ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, నవంబర్ 1 నుండి ఆల్మోస్ట్గా నవంబర్ 1 నుండి అయితే కనుక కరెంటు బిల్లు కట్టేవారికి భారీ షాక్ అయితే తగలబోతుంది. దానికి సంబంధించిన వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. సో ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఏపీలో విద్యుత్ ఛార్జీల పెంపుకు రంగం సిద్ధమవుతోంది. డిస్కంలన్నీ కూడా తాజాగా మళ్లీ విద్యుత్ ఛార్జీల పెంపు పైన ఈఆర్సీకి ప్రతిపాదనలు చేశాయి. దాదాపు 8,113 కోట్ల మేర ఇప్పుడు ప్రజలపై భారం పడనుందంటున్నారు. అంటే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మరొక 8,113 కోట్లు అయితే ప్రజల మీద భారం పడుతుంది. అయితే ఈ ప్రతిపాదనలో ప్రధానంగా అంటే ఎవరి మీద ఎక్కువ భారం పడుతుందంటే ఫ్యాక్టరీస్ ఇలాంటి వాటి మీద కాదు, ప్రధానంగా గృహ విద్యుత్ వినియోగదారులపైన అత్యధిక భారం పడనుందంటున్నారు. అంటే మన ఇంట్లో ఎవరైతే ఇళ్లలో వాడుకుని కరెంట్ ఉంటుందో వాళ్ళకే ఎక్కువగా ఈ భారం అయితే పడనుందని చెప్తున్నారు. ఈఆర్సీ బహిరంగ విచారణ తర్వాత ఈ పెంపు పైన అయితే ఇప్పుడు నిర్ణయం తీసుకోనున్నారు. రాష్ట్రంలో విద్యుత్ ఛార్జీల పెంపు పైన ఇప్పుడు కసరత్తు జరుగుతోంది. 2022-23 సంవత్సరంలోనే ఇంధన కొనుగోలు వ్యత్యాసాల సర్దుబాటు భారం 8,113 కోట్లు రాష్ట్ర ప్రజలపై పడబోతోంది. ఇందులో గృహ విద్యుత్ వినియోగదారులపైన అత్యధిక భారం పడనుంది. ఇది సగటున యూనిట్కి రూపాయి నుంచి రూపాయి 27 పైసలు చొప్పున ఉంటుందండి. ఒక యూనిట్కి ఎక్స్ట్రాగా రూపాయి 27 పైసలు ఉంటుందని సాక్షాత్తు డిస్కంలు అలాగే ఆంధ్రప్రదేశ్ విద్యుత్ నియంత్రణ మండలి ఏపీఈఆర్సీకి అయితే నివేదించాయి. ఈ మేరకు 2022 సెప్టెంబర్ 29న ప్రతిపాదనలు అయితే సమర్పించాయి. యూనిట్కి రూపాయి 27 పైసలు చొప్పున ఎక్స్ట్రా ఉంటుందని అయితే చెప్తున్నారు. ఇక సర్దుబాటు భారం 8,113 కోట్లలో గృహ వినియోగదారులపై 2,191 కోట్లు, వాణిజ్య వినియోగదారులపై 669 కోట్లు, ఇక వ్యవసాయంపై 1,900 కోట్లు, పరిశ్రమలపై 547 కోట్లు, ఇతరులపై 55 కోట్లు ఉంటుందని ఇంధన శాఖ మంగళవారం అధికారికంగా వెల్లడించింది. దీనిపై ఈ నెల 18న ప్రజా అభిప్రాయ సేకరణ జరిగాక సర్దుబాటుపై ఏపీఈఆర్సీ ఆదేశాలు జారీ చేస్తుందని డిస్కంలో అయితే చెప్తుంది. అంటే ఈ నెల 18న ప్రజాభిప్రాయ సేకరణ అయితే చేస్తామని చెప్తున్నారు. ఇక 2022-23లో విద్యుత్ రంగం భారీ ఒడిదుడుకులు ఎదుర్కొన్నట్టు కమిషన్కు పంపిన ప్రతిపాదనలో సంస్థలు పేర్కొన్నాయి. కరోనా కారణంగా ఒక్కసారిగా విద్యుత్ డిమాండ్ పెరిగిందని తెలిపాయి. ఈ డిమాండ్ను తట్టుకునేందుకు బయట నుంచి విద్యుత్తును స్వల్ప వ్యవధి కింద కొనుగోలు చేసినట్లు వెల్లడించాయి. ఆ ఆర్థిక సంవత్సరంలో 6,522 కోట్లతో 8,394 మిలియన్ యూనిట్ల విద్యుత్ కొనుగోలు చేసినట్లు పేర్కొన్నాయి. కాగా డిస్కంలు రుణభారంతో ఇప్పుడు విలవిల్లాడుతున్నాయి. ఈ నెల 18న ప్రజాభిప్రాయం సేకరిస్తామని ప్రకటించాయి. ఎన్నికల నోటిఫికేషన్కు ముందే 2023-24 సంవత్సరానికి గాను 11,826 కోట్ల ట్రూఅప్ ఛార్జీలు వసూలు చేసుకోవడానికి కూడా ఈఆర్సీని డిస్కంలు అయితే అనుమతి కోరాయి. సో త్వరలోనే దీనిపై ప్రజాభిప్రాయ సేకరణ చేసి ఇక వచ్చే నెల నుంచి అంటే నవంబర్ నుంచే ఈ విద్యుత్ ఛార్జీలు అయితే భారీగా పెరిగే అవకాశం అయితే కనిపిస్తుంది.